హలో అండి, పేదరికం అంటే ఏంటో తెలుసా అండి? మనం ఏమనుకుంటాం, పేదరికం అంటే డబ్బులు లేకుండా ఉండడం, నగలు లేకుండా ఉండటం, చీరలు, ఇల్లు అవి లేకుండా ఉంటేనే పేదవాళ్ళు అని అనుకుంటాం. ఆనందం లేకపోతే అది అసలైన పేదరికం అండి. దీనికోసం ఒక చిన్న కథ చెప్పుకుందాం రండి. ఒక ధనవంతుడైన తండ్రట తన కొడుక్కి పేదవాళ్ళు ఎలా జీవిస్తారో, పేదవాళ్ళు బతుకులు ఎలా ఉంటాయో చూపిస్తానని చెప్పేసి పక్క ఊరికి తీసుకెళ్లారటండి. పక్క ఊరు వెళ్ళారు కదండి, ఆ పక్క ఊరిలో ఒక పేదవాళ్ళ ఇంటికి వెళ్ళారనమాట. ఆ పేద కుటుంబంతో ఒక రోజంతా గడిపారట. తర్వాత సాయంత్రం తిరుగు ప్రయాణంలోనట కొడుక్కి అడిగారట, చూసావు కదా పేదవాళ్ళ జీవన విధానం ఎలా ఉందో, వాళ్ళు ఎలా జీవిస్తున్నారో, దాని నుంచి నువ్వు ఏం నేర్చుకున్నావు అని చెప్పేసి కొడుకును, ఆ పేదవాళ్ళ నుంచి నువ్వు ఏం నేర్చుకున్నావు అని చెప్పేసి కొడుకుని తండ్రి అడిగాడట. అప్పుడు ఆ కొడుకు ఇలా అన్నాడంట, చూశాను డాడీ, మనకి ఒక కుక్క మాత్రమే ఉంది, కానీ వాళ్ళకి 4 కుక్కలు ఉన్నాయి డాడీ. మనకి ఒక్క స్విమ్మింగ్ పూల్ మాత్రమే ఉంది, వాళ్ళకి ఒక పెద్ద నదే ఉంది డాడీ. మనకు చీకటి పడితే ట్యూబ్ లైట్లు ఉన్నాయి, వాళ్ళకు నక్షత్రాలే లైట్లు. మనము ఏది కావాలన్నా మన ఫుడ్ని మనము కొనుక్కుంటున్నాం బయటికి వెళ్ళి, కానీ వాళ్ళ ఫుడ్ని, వాళ్ళ ఆహార ధాన్యాల్ని వాళ్ళే పండించుకుంటున్నారు. మనకి రక్షణగా 4 గోడలు ఉన్నాయి, వాళ్ళకి రక్షణగా బోళ్ళంతమంది స్నేహితులు ఉన్నారు. మనకు కాలక్షేపానికి టీవీ, సెల్ ఫోన్లు ఉన్నాయి, వాళ్ళకి బంధుమిత్రులు ఉన్నారు. వాళ్ళు వాళ్ళ కుటుంబంతో, బంధువులతో ఆనందంగా గడుపుతున్నారు. మనము ఎంత పేదవాళ్ళమో చూపించినందుకు చాలా thanks daddy అని చెప్పాడంట ఆ అబ్బాయి. ఇదేనండి కథ. బాగుందని సరదాగా అలాగా చెప్పాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.